నమస్కారం, AKN news కి స్వాగతం.
గన్నవరం మండలంలోని ముంగండ గ్రామంలో శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రాంగణంలో శ్రీ కోదండ రామస్వామి వారి ఆలయ నిర్మాణానికి శంకుస్థాపన గురువారం ఉదయం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ శంకుస్థాపన కార్యక్రమం మాజీ ఎంపీపీ అంబటి భూలక్ష్మి కోటేశ్వరరావు దంపతులచే నిర్వహించారు. వేద పండితులు వేద మంత్రాలు నడుమ కోటేశ్వరరావు దంపతులు ఈ పూజలను నిర్వహించారు. అదేవిధంగా ఆంజనేయ స్వామి వారి ఉప ఆలయ నిర్మాణానికి నందీపు నాగేంద్ర దంపతులు శంకుస్థాపన పూజలు నిర్వహించారు.
ఇక్కడ వచ్చింది ఇది చుట్టూ గోడ.